अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
16,20,000 మంది మహిళలు ఉచిత ప్రయాణం చేయడం జరిగింది. ఈ ఇందిరా మహిళా శక్తి సంబరాలలో ఉచిత బస్సులు అనేది, ఉచిత ప్రయాణం మహిళలకు అనేది ఇది కూడా ఒక భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం చేర్చడం జరిగింది. అదేవిధంగా మహిళా సంఘాలకి కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా 1000 ఉచిత బస్సులు నడిపించుకోవాలి అని చెప్పేసి దాని మీద మహిళలకి ఆదాయం పెంపొందించుకోవడానికి ఒక జీవనోపాధిని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి కల్పించడం జరిగింది. ఇలా ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎంతోమంది పేద మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంది. అదే కాకుండా మన ఫరూక్ నగర్ మండల్ ఎంఎస్కి కూడా మన షాద్ నగర్ డిపో నుంచి ఒక బస్సు మన ఎంఎస్ సంఘానికి ఎంఎస్కి ఇస్తే మనం కూడా దాన్ని నడిపించుకొని దాన్ని మహిళా సంఘాలకి ఆదాయం పెంపొందించుకుంటామని చెప్పేసి ఈ వేదిక సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి శంకరన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక ముందు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ముగింపు తెలియజేస్తున్నాను.
సంబరాలు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అది మహిళా శక్తి. ఈరోజు మహిళలు ఏ విధంగా ఉండాలి అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రభుత్వ సంఘ చైర్మన్ మా అన్నగారు వీర్లపల్లి శంకరన్న గారు, అదేవిధంగా మా సోదరి మహిళా అధ్యక్షురాలు, అలాగే డిపో మేనేజర్ గారు, అలాగే మా సోదరుడు జగదీశ్వరులు వెంకటరామరెడ్డి గారు, అలాగే మా సోదరులు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బాలాజీ గౌడ్ గారు, అలాగే మిగతా సీనియర్ నాయకులు చంద్ర తిరుపతి రెడ్డి గారు, నా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మీరు చూసినట్టయితే మహిళలకు ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలనే గౌరవంతో ఇలా మన సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పెద్ద ప్రోగ్రాం తీసుకొని మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి నిన్న మా IT శాఖ మంత్రివర్యులు చెప్పింది నిన్న, అందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని వాళ్ళ కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుందని చెప్పిండ్రు. అదేవిధంగా సన్న బియ్యం కానివ్వండి, అంటే ఇప్పటిదాకా కొందరు వేరే గవర్నమెంట్ వాళ్ళు ఏదో రకంగా మనకు మోసం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ మా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా వీర్లపల్లి శంకర్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యక్రమం ముందుగా మహిళలకే చేరాలి. మహిళలకు చేరితేనే దేశం బాగుంటుంది, వాళ్ళు లేకుంటే బాగలేదనే ఉద్దేశంతో ఈరోజు చాలా చక్కటి. అందుకని జర్రా కొంచెం ఇబ్బంది కలగవచ్చు అక్కడక్కడ బస్సుల్లో, అంటే ఎక్కువ సీట్లు లేకపోవడం, ఎక్కువ లేడీస్ ఎక్కడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం మనం హలో హలో వృద్ధులకు, ముసలి వాళ్ళకు కొంచెం యంగ్ ఉన్న, అంటే కొంచెం తాత అయితే నిలబడగలం ఉన్న లేడీస్ కాకుండా వృద్ధులకు కొంచెం ఛాన్స్ ఇచ్చి వాళ్ళని గౌరవించాల్సిందిగా కోరుచున్నామమ్మా. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా అందరికీ కాంగ్రెస్ కార్యకర్త, మా ఎమ్మెల్యే గారికి అందరికీ తెలియజేసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
మహిళా శక్తి ప్రోగ్రాంకి ముఖ్య అతిథి వచ్చిన ఎమ్మెల్యే గారికి, వేదిక వద్ద కూడా ముఖ్య వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఆర్టీసీ వ్యవస్థ ఒక పండుగలాగా ఏర్పడ్డది. గతంలో ఆర్టీసీ పరిస్థితి అమ్మే స్టేజ్లో ఉండే. ఇప్పుడేమైందంటే ఉచిత బస్సు తర్వాత కొత్త బస్సు రావడము, ఎప్పుడైనా డిపోకి వస్తే పాత బస్సులు ఎక్కడ పోతే అన్న పరిస్థితిలో ఉండే. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన అంటే ఎట్లా ఉంటుందో ఉద్దేశంతో మొదటి స్కీమ్గా ప్రవేశపెట్టిన స్కీమ్ ఇది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేసిన తర్వాత మొదటి స్కీము విజయవంతంగా కొనసాగుతుంది. ఈ స్కీమ్ ద్వారా ఈరోజు ఆర్టీసీ డిపోలు కానీ, ఆర్టీసీ బస్సులు కానీ, ఉచిత మహిళా సంఘాలకు అందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవ్వరు ఇబ్బంది పడకుండా అందరూ కూడా ఉచిత ప్రయాణం చేస్తున్నారు. అయితే ఇంతకుముందు పరిస్థితి ఏంది, బస్సు వెళ్తే 10 మంది ఉండే కష్టం బస్సులో, అది మామూలుగా గాలికి పోతున్న బస్సులు కానీ. కాబట్టి ఈరోజు బస్సులు ఇవ్వడం ద్వారా, బస్సులు ఉచితం ద్వారా ఇవ్వడం ద్వారా ఇలా ప్రభుత్వం ఆ సంస్థలన్నీ కూడా బాగుపడి చాలా విజయవంతం. కాబట్టి అందరూ మహిళలు కూడా కొంచెం ఓపికతోని ఇబ్బంది పెట్టకుండా, చాలామంది కండక్టర్లకు ఇబ్బంది అవుతుందట, దయచేసి కండక్టర్లు ఇబ్బంది పెట్టకుండా మహిళలందరూ సహకరించి ఈ స్కీమ్ ఇంకా విజయవంతం నడపాలని కోరుతూ ముగిస్తున్నాను.
మీ అందరి అభిమాన నాయకులు షాద్ నగర్ శాసనసభ్యులు శంకరన్న, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షులు చెన్నన్న గారు, మహిళా సంఘం అధ్యక్షురాలు అక్కగారు, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ, వేదిక కింద ఉన్నటువంటి తిరుపతి రెడ్డి అన్న, అదేవిధంగా పత్రికా విలేకరులు అంచరాములన్న, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చాలా సంతోషకరమైన విషయము.
ఆర్టీసీని నిర్లక్ష్యం చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టింది ఆర్టీసీకి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మీకు ఎన్ని కష్టాలు పెట్టింది ఆర్టీసీని టీఆర్ఎస్ ప్రభుత్వము మీరు ఒకసారి ఆలోచన చేయాలి. మేము అధికారంలో లేనప్పుడు మీరు పడే కష్టాలు చూసి శంకరన్న ఈ స్టేజ్ మీదనే వచ్చి మీకు సహకరించినటువంటి ఎమ్మెల్యే అని చెప్పి కూడా మీ అందరికీ మీ దృష్టికి తీసుకొస్తున్నా. మీ చాలీ చాలని జీతాలతో మీ ఫ్యామిలీని మీరు పోషించేటట్టు స్టేజ్ లేనటువంటి ఆర్టీసీ సిబ్బందికి మిమ్మల్ని నరక బాధ చూపించినప్పుడు శంకరన్న నేనున్నా అని చెప్పి మీ కుటుంబాలకు అన్ని కూడా ఆదుకున్నటువంటి శక్తి ఎత్తి శంకరన్న అని చెప్పి కూడా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఈ సందర్భం ఎందుకంటే ఈ స్టేజ్ అక్కడనే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ స్టేజ్ మీదనే మా శంకరన్న వచ్చి మీకు హెల్ప్ చేసింది కాబట్టి మీకు ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఆర్టీసీ బస్సులు లేక ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలు. షాద్ నగర్ స్కూల్ పిల్లలకు అందక ఎన్నో ఇబ్బందులు పడతా ఉంటే శంకరన్న గమనించి మీకు ఎన్నో బస్సులు షాద్ నగర్ డిపోర్ట్కి ఇచ్చినటువంటి వ్యక్తి మన శంకరన్న. మరి ఇటువంటి శంకరన్న ఎమ్మెల్యే కలిసిన తర్వాత మహిళలను ఒంటింటికే పరిమితం చేయకుండా, మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలి. మహిళలకు ఒక అత్తగారింటికి పోవాలన్నా, పిల్లల హైదరాబాద్లో చదువుకున్నటువంటి పిల్లలను చూసి రావాలన్నా, వ్యవసాయంపై కూలీలపై ఆధారపడి ఉన్నటువంటి మహిళలు బస్సు ఛార్జీలు లేక ఎక్కడ పోని స్థితిలో ఉన్నటువంటి మహిళలకు రేవంత్ రెడ్డి ఉచిత బస్సు కల్పించిందన్న విషయం కూడా మీరు అందరూ కూడా గమనించాలి. గవర్నమెంట్కి ఎన్ని ఇబ్బందులున్నా, గవర్నమెంట్కి ఎన్ని కష్టాలున్నా, టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులతోని ఆర్టీసీని ముంచిపోయినా కూడా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ యథావిధిగా తీసుకొచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి అన్న మనం అందరం కూడా ఒక్కసారి గుర్తించుకోవాలి. ఆర్టీసీ అంటే చిన్న చూపు చూడము. ఆర్టీసీ అంటే ఒక ఆర్టీసీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అచ్చున చేసుకుంటుంది అనే విషయం కూడా మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇవన్నీ స్కీములు మహిళలకు 50% రిజర్వేషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. నిన్న మీకు అందరికీ తెలుసు, నిన్న మినిస్టర్ గారు వచ్చిర్రు. ఎందుకు వచ్చిండు? రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఎవ్వరు కూడా మగవారితో పాటు అన్ను లేకుండా ముందంజలో ఉండాలని చెప్పి పథకాలు, మహిళలకు రుణమాఫీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిన్న శంకరన్న ఆధ్వర్యంలో మినిస్టర్ గారిని తీసుకురావడం జరిగింది. ఈరోజు మహిళల శక్తి, ఈరోజు మహిళలు ఉంటేనే దేశం ఉంది, మహిళలు ఉంటేనే ప్రపంచం ఉంది, మహిళలు ఉంటేనే ఏదైనా సాధించగలము. మహిళలు లేకపోతే జీరో అని చెప్పి కూడా మీరందరూ ఆలోచన చేయాలి. ఏ వృత్తిని తీసుకున్నా ఏ పనిని తీసుకున్నా ఫస్ట్ పూజ చేసేది మహిళలకే. మహిళలను మనం కన్న తల్లిలాగా కన్న బిడ్డల్లాగా చూసుకుంటేనే ఏ ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి. కానీ గత ప్రభుత్వాలు మహిళలను చిన్న చూపు చూసిండ్రు, ఆర్టీసీ ఉద్యోగులను చిన్న చూపు చూసిండ్రు. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఆ రోజున్న ప్రభుత్వం ఆర్టీసీని అచ్చున చేసుకునేదంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మీరందరూ ఆలోచన చేయాలి. ఇప్పుడైనా ఎప్పుడైనా కూడా మహిళలను పెద్దపీట వేసేటటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా మీ అందరి ముందు తెలియజేస్తా ఉన్నా. మహిళలకు ఒక్కొక్క పథకాలు చాలా ఉన్నాయి. మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మనమందరం కూడా ముందుకు పోతా ఉన్నాం. ఆర్టీసీ సంబరాలంటే మామూలు విషయం కాదు. ఈరోజు రాష్ట్రంలో 2000 కోట్ల మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. మరి ఇది అంతటికి కారణము ఎందుకు ప్రయాణిస్తూ ఉన్నారు, ఎందుకు చేస్తూ ఉన్నారు అని చెప్పి కూడా మహిళలు గుర్తించుకోవాలి. మరి మహిళలను కూడా మహిళా సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఈరోజు కోటీశ్వరులు కాబోతా ఉన్నారు. ఈరోజు చూడయ్యా, ఒక బ్యాంకు పోతే నేను డిగ్రీ చదివినా నాకు అప్పు ఇవ్వమంటే ఇయ్యరు. అయ్యా నా భూమి నీకు నీ దగ్గర పెడతా అంటే అప్పు ఇయ్యరు బ్యాంకులలో. కానీ మేము మహిళా గ్రూపంలో పనిచేస్తాం, మేము మహిళలము మీకు అప్పు తెరుస్తామంటే కోట్ల రూపాయలు మహిళలకు ఇస్తున్నారంటే మహిళల మీద ఎంత నమ్మకం ఉంది గవర్నమెంట్కు, మహిళల మీద ఎంత నమ్మకం ఉందో మీరందరూ ఆలోచన చేసి రేపటి రోజు జరిగేటటువంటి ఏ కార్యక్రమైనా నేను ఆర్టీసీ చర్చ ఉన్నా శంకరన్న గురించి మీకు తెలుసు. మీరు ఎన్ని ఇబ్బందులు ఉన్నారు, ఎన్ని కష్టాలు ఉన్నారు అన్ని కూడా గమనిస్తా ఉన్నాడు. ఏ లోటు లేకుండా ప్రయాణికులకు కూడా బస్సులు తీసుకొచ్చిండు. ఇంకా ఏం ఇబ్బందులు ఉన్నా శంకరన్న, ఎందుకంటే ఆయన బస్సులోనే తిరిగి చదువుకున్నాడు. బస్సు వాల్యూ శంకరన్నకు తెలుసు. ఆయన బస్సులోనే ఈరోజు ఇంత పెద్ద స్థాయికి, ఆయన పుట్టినప్పుడు కారు లేదు, కనీసం సైకిల్ లేదు, కానీ బస్సులోనే ప్రయాణం చేసి ఎమ్మెల్యే అయింది. కాబట్టి బస్సులో ఉన్నటువంటి వ్యక్తులకు, బస్సులో ప్రయాణించేటటువంటి కష్టాలకు, బస్సులో పనిచేస్తున్నటువంటి కార్మికుల కష్టాలన్నీ కూడా మన ఎమ్మెల్యే శంకర్ అన్న తెలుసు. కాబట్టి మీకు ఏ రోజైనా, ఏ రాత్రైనా, ఏ పగులైనా మీ ఎంబడి ఉన్నాడు, ఇప్పుడు కూడా ఉంటాడని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై.
గ్రామము. నేను మండలంలో జెండర్ పాయింట్ పర్సన్. ఈ ఆర్టీసీ బస్సుల వల్ల మాకేమవుతుందంటే కొంచెం ఒక్కొక్కసారి మా ఉండి లేని పరిస్థితుల మా తోటి మహిళలందరికీ కూడా ఆర్టీసీ ఛార్జీ లేకుండా మాకు ఇదైతం వల్ల చాలా మాకు ఉపయోగపడుతుంది. మాకు మహిళలకు అన్నిటికీ ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఇవన్నీ మాకు ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి మేము మహిళలందరము మస్తు డెవలప్ అవుతున్నాం. మాకు బ్యాంకులలో లోన్లు కూడా బ్యాంకులలో లోన్లు కూడా మాకు లక్షల కొద్దీ అప్పులు ఇస్తుర్రు. మాకు ఏమి ఆధారం కాదు. మా 10 మంది మహిళల మాకు మా అప్పులు ఇవ్వడం వల్ల ఎవరి ఎవరి పనులు ఏందో మేము చేసుకొని ముందుకు నడవగలుగుతున్నాము. దాని నుంచి మాకు మస్తు ఉపయోగపడుతుంది. ఇంతకుముందు మాకు మేము కూడా ఇంటి లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళే వారం కాదు. ఇప్పుడు మా గ్రూప్లలో సంఘాలలో జరిగినందుకు మేము సంఘాలలో ఉండి తిరగడం వల్ల కూడా మాకు కూడా తెలివి కూడా ఎక్కువ ఇదవుతుంది, ఉపయోగాలు కూడా మాకు మస్తు ఇదవుతున్నాయి. అదే నమస్కారం.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు ఈ పండుగ వాతావరణానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే శంకరన్న గారికి నా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ మరియు ప్రెస్ మీడియా సభ్యులందరికీ, ఇక్కడికి వచ్చిన ముఖ్యమైన ప్రయాణికులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ పండుగ వాతావరణం ఏర్పడటానికి ముఖ్య కారణము మనం డిసెంబర్ 9వ తారీఖున మహాలక్ష్మి స్కీము మొదటి పథకంగా మహాలక్ష్మి స్కీము ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఆర్టీసీలో స్టేట్ మొత్తంలో దాదాపుగా 200 కోట్ల మంది మహిళా ప్రయాణికులు ఉచితంగా ప్రయాణం చేయడం జరిగింది. సో ఆ సందర్భాన్ని పురస్కరించుకొని వారిని సన్మానించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మన డిపోకి వచ్చేసరికి మన షాద్నగర్ నుంచి 1,62,00,000 మంది ఇప్పటి వరకు మహిళా ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. వారి ద్వారా మా షాద్నగర్ డిపోకి దాదాపుగా 71 కోట్ల ఆదాయం అనేది సంపాదించుకోగలిగాము. అందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. ఒక మహిళ అనేది, మహిళా శక్తి అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే వాళ్ళు బయటికి వచ్చి సమాజంలో తిరుగుతుంటే వారితో పాటు వారి కుటుంబం కూడా అభివృద్ధికి చెందుతుంది. అలాంటి మహిళా శక్తిని గుర్తించి ప్రభుత్వం వారికి సహాయం చేయటం అనేది నిజంగా గర్వించదగిన విషయము. అలాగే మా డిపోకి వచ్చేసి గత సంవత్సరంలో ఒక 31 రూట్ల వరకే బస్సులు ఉండేవి. కానీ శంకరన్న గారి చొరవ వలన వారు మాకు కొత్త బస్సులు ఇప్పించడం ద్వారా, కొంతమంది డ్రైవర్లని అవుట్సోర్సింగ్గా ఇప్పించడం ద్వారా ఆ 31 రూట్లని ఇప్పుడు మేము 41 రూట్లకి పెంచుకోగలిగాము. కొన్ని రూట్లకి అదనంగా బస్సులు ఏర్పాటు చేసుకోగలిగాము. ఇంకా బస్సులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఇంకా కొన్ని విలేజెస్కి. సో అవి కూడా మేము ట్రై చేస్తున్నాము. ఇంకా స్టాఫ్ ఇంకా బస్సులు వస్తున్న కొద్దీ ఒక్కొక్క విలేజ్కి పంపించి ఇంకా అన్ని విలేజెస్కి కనెక్టివిటీ పెంచే ప్రయత్నంలో కూడా ఉన్నాము. దానికి మన ఎమ్మెల్యే గారు చాలా సహకరిస్తున్నారు. వారికి ఏ సమస్య చెప్పినా కానీ మాకు ఈ ప్రాబ్లం ఉన్నది అని చెప్పినా ఏదున్నా కానీ నేనున్నాను అని చెప్పేసి మాకు ఇప్పటి వరకు 53 కొత్త బస్సులు ఇప్పించారు.
అలాగే కొంతమంది డ్రైవర్స్ని కూడా అవుట్సోర్సింగ్లో కొంతమంది డ్రైవర్స్ని కూడా తీసుకోవడం జరిగింది. దానివల్ల మేము కొంత అంతకుముందు ఉన్న ఇబ్బంది కన్నా కొంచెం బయటపడగలిగాము. కాకపోతే ఇంకా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. దానికి కూడా మేము ఎంతో ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా చాలా విలేజెస్ కూడా త్వరలోనే ఇంకా కనెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. ఈ సందర్భంగా మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము కొన్ని స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో కాంపిటీషన్స్ కూడా ఏర్పాటు చేశాము. అంటే మహిళా శక్తి గురించి వారిలో essay writing and drawing competition కూడా నిర్వహించడం జరిగింది. వారిలో అంటే బెస్ట్ స్టూడెంట్స్, బెస్ట్గా ఇచ్చిన పర్ఫామ్ ఇచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఈ సందర్భంగా కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఇందుకు మీరంతా సహకరిస్తారు. ప్రత్యేకంగా మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆకలి మంటతో, పూట గడవని స్థితితో బజార్ల నెత్తివేసిన ఆర్టీసీ సంస్థ ఈరోజు మేము సైతం హైటెక్ స్పీడ్తో ఆర్టీసీ అనే సందర్భంగా ఈ సంబరాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. అందుకే చాలా సంతోషంగా ఉంది. సంబరాలు చేసుకునే పరిస్థితికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు చేయించాలి అని చెప్పి ఒక సంకల్పం పెట్టుకొని ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఆర్టీసీకి అండగా నిలిచిందంటే అతిశయోక్తి కాదు. మీ అందరికి తెలుసు. ఎలా అంటే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ఏర్పడడానికి అత్యధిక భూమిక పోషించిందే ఆర్టీసీ. ప్రతి డ్రైవరు, ప్రతి కండక్టరు, ఆర్టీసీలో ఎక్కిన ప్రతి ఒక్కరికి తెలంగాణ రావాలి, తెలంగాణ రావాలి, తెలంగాణ వస్తే ఆర్టీసీ బతుకులు బాగుపడతాయంటే తెలంగాణ వచ్చేసినందుకు మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, రవాణా శాఖ మంత్రులకు మీరు తప్పకుండా రుణపడి ఉండవలసిందే అని చెప్పి మీ అందరితో మనవి చేస్తూ, ముఖ్యంగా మరి భవిష్యత్తులో మా అర్జున్ గారు, డిపో మేనేజర్ గారు కోరుతా ఉన్నారు, తప్పకుండా మీ డిమాండ్స్ నాకు పెట్టండి. రేపు గతంలో మీరు కూడా అడిగారు మీ సమస్యల మీద, కార్మిక సమస్యల మీద, మీ రవాణా శాఖకు సంబంధించి నీ క్వశ్చన్ నేనే వేస్తా అసెంబ్లీలో, తప్పకుండా వేస్తా. మీకు ఒక రావాల్సిన వసతులు కూడా రాపిస్తాను చేస్తా. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దౌర్భాగ్యుడు ఓ సైంటిఫిక్ గా, ఓ సిద్ధాంతపరంగా ఈ యొక్క డిపోను కూడా విభజించలేకపోయారు కాబట్టి దాని రీజన్ కూడా చేంజ్ చేస్తా ఉన్నాం, హైదరాబాద్లో కలపబోతా ఉన్నాం. కాబట్టి తప్పకుండా మనము ప్రతి గ్రామానికి సర్వీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇలా ఉచిత ప్రయాణం అయినాక మంచోళ్ళు, చెడ్డోళ్ళు, అతి అణగారిన వర్గాలు, మధ్యతరగతి వర్గాలు, ఆఖరికి దొరలు దొరసాన్లు కూడా బస్సులలో వచ్చే పరిస్థితికి వచ్చింది. కార్లు ఇళ్లలో పెట్టి బస్సులలో వచ్చే పరిస్థితికి తెచ్చినామంటే మీరు అర్థం చేసుకోండి, ప్రయాణం యొక్క ఫ్రీక్వెన్సీ పెరిగింది కాబట్టి ఇలా అత్యధికంగా బస్సులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి 53 బస్సులు తీసుకురావడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ సంబరాలకు వచ్చినందుకు నాకు కూడా మీరు చిన్న గిఫ్ట్ ఇవ్వాలి. ఒక 5 నుంచి 10 గ్రామాలు, ఆ 5 గ్రామాల్లో కూడా సౌకర్యం కల్పిస్తే మీరు సంబరాలలో నాకు గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి మీ అందరితో డిపో మేనేజర్ గారితో కోరుకుంటా ఉన్నా. నాకు తృప్తినిచ్చేది మీరు 5 ట్రిప్పులు నుంచి 10 ట్రిప్పులు ఒకటి అవసరం ఉంది. నేను చేసే సర్వీస్ నేను తప్పకుండా ఇస్తా. మీకు తెలుసు ఆ విషయం. ఒక ఎమ్మెల్యేగా మీకు ఎంత అందుబాటులో ఉంటున్నా, మీ సమస్యలు ఎట్లా వింటున్నా, ప్రయాణికులకు ఏమి ఇబ్బందులు ఉన్నాయి. గతంలో కూడా చాలా మంది అనేది అన్న ఐకా ఆ బైపాస్ నుంచి పోతే ఈ స్టాప్ ఇయ్యరు, స్టాప్ లేదు అది అంటే నేను కొట్లాడి ఆర్ఎంని పిలిపించి వాళ్ళని పిలిపించి కొన్ని బస్సులన్నా ఆపుతున్నారా అర్జున్ గారు? కొన్ని బస్సులు అన్నా చాలా మంది మా ముబారక్ ఉన్నాడు ఆయన, ముబారక్ వీళ్ళందరూ చెప్తుండ్రు, పురుషోత్తం వీళ్ళందరూ చెప్తా ఉండ్రి, వెంకటరామరెడ్డి అన్న కూడా చెప్పిండు నాకు. కాబట్టి అంటే మీరు సర్వీస్ ఇవ్వండి. మీ ఆర్టీసీకి నేను ఎమ్మెల్యేగానే కాకుండా మీకు అన్న తమ్మునిగా అండగా ఉంటా తప్పకుండా. కొన్ని కొన్ని ఈ 17 నెలల్లోనే ఈ ప్రోగ్రెస్ వచ్చిందంటే భవిష్యత్తులో ఎట్లుంటుందో మీరు కూడా అర్థం చేసుకోండి. మీరు ప్రభుత్వానికి పూర్తిగా సహకరించండి. విధవ మాటలు మాట్లాడేటోళ్ళ నమ్మకండి. ఇవాళ ఒక ఆయన 6 అడుగులు ఎత్తు పెరిగింది కానీ ఆలోచన మాత్రం లేదు ఆయనకు. ఎప్పుడు ప్రభుత్వం మీద అబండాలు ఉన్న యూనియన్లు వీకేసి ఆర్టీసీని కాపాడాలంటాడు ఆయన. 6 అడుగుల ఎత్తున్నాడు ఆయన. మరి వాడిని అవలగాడనాలా ఏమనాలా కానీ 6 అడుగుల ఎత్తులు పెరగానికి బుద్ధి లేదు, పొరుగు లేదు. కాబట్టి ఆర్టీసీని పూర్తి స్థాయిలో మేమందరం బాగుపరిచినాం. ఆర్టీసీని ఇలా సంబరాలు జరుపుకునే స్థాయికి తెచ్చినామంటే ఇలా రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మీరిచ్చిన అవకాశం, మీ ఆశీర్వాదం వల్ల ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి అయ్యింది కాబట్టి పొన్నం ప్రభాకర్ ఇలా బడుగు బలైన వర్గాలకు సంబంధించిన వెనుకబడిన తరగతుల మంత్రిగా ఆర్టీసీని పూర్తి స్థాయిలో అంటే నిత్యం ఆలోచన చేసి ఏ విధంగా అయితే ఆర్టీసీని గట్టెక్కిస్తామో ఆ విధంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఆర్టీసీలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి ఇలా లాభాల స్థాయిలో నడుస్తూ ఉందంటే భవిష్యత్తులో ఆర్టీసీ ఇంకా చాలా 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 సంబరాలు జరుపుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మీరు పార్టీలను మాటలు కొందరు ప్రలోభ పెట్టి అబద్ధాలు నిజం చేద్దామని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి నేను ఒకటే కార్మికులతో డిపో మేనేజర్ గారితో కూడా కోరుకుంటున్నా, ఎక్కడ మీరు ప్రలోభాలకు గురి కాకుండా వాస్తవాలు గ్రహించి ఈ ప్రభుత్వానికి అండగా నిలబడితే మీకు తప్పకుండా మీకు రావాల్సినవి, కార్మికులకు రావాల్సిన వసతులు కూడా ఏమైనా టీఎల్ డిఎల్ ఏమున్నా కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సరిత గారు, అనిత గారు,
ఇక్కడ చూడమ్మా.
నర్సమ్మ గారు,
ఒకసారి ఈ డ్రాయింగ్ చేసే వాళ్ళు, ఎస్సే రైటింగ్ వాళ్ళు, సమీనా బేగం, పివి నిఖిత, పుష్కర్, సునీత అందరు రావాలమ్మా. మహినా బేగం, తీర్థ అబీబీ, కుల్సుమ్ అమ్మ రండమ్మా. జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ విద్యార్థులు మరియు అదేవిధంగా కుంటబడి స్కూల్ విద్యార్థులు వాళ్ళు టీచర్.
అన్నా అన్నా ఎవరు?
అలాగే పివి నిఖిత, పివి నిఖిత, ఖుషునూర్, ఖుషునూర్, అహ్మదీ ఖాతూన్, శ్రీనిత, మహీన్ బేగం, కీర్తన, బి వాణి.
KV Lakshmi, Saviya Begum, Saviya Begum.
ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి 200 కోట్ల మహిళా ప్రయాణికులు ఈ స్కీమును ఉపయోగించుకున్నందుకు సంతోషమిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మేము తెలంగాణ ఆర్టీసీ తరపు నుంచి ఈ పండుగ వాతావరణం అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. అదే సందర్భంగా ఇప్పుడు షాద్నగర్ డిపో నుంచి కూడా ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మన షాద్నగర్ డిపో నుంచి ఇప్పటి వరకు 1,62,00,000 మంది మహిళా ప్రయాణికులు ఈ స్కీమును ఉపయోగించుకొని ఉచిత ప్రయాణాన్ని వాడుకోవడం జరిగింది. వారి ద్వారా మాకు సుమారుగా 71 కోట్ల ఆదాయం అనేది గవర్నమెంట్ నుంచి రావటం జరుగుతున్నది. సో దాని వలన మేము ఎంతో సంతోషపడుతున్నాము. అలాగే ఈ ఉచిత ప్రయాణం ద్వారా ఇతర వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ప్రయాణం చేయడం వల్ల మాకు ఆర్టీసీలో అంతకుముందు కన్నా ఇప్పుడు ఎక్కువ ప్రయాణికుల సంఖ్య అనేది పెరగడం జరిగింది. దాని ద్వారా ఆదాయం కూడా పెరగడం జరుగుతుంది. అందువలన మేము ఇంకా వేరే అంటే అంతకుముందు లేని విలేజెస్కి కూడా కొన్ని కనెక్టివిటీ అనేది పెంచడం జరిగింది. గతంలో 31 రూట్లకు మాత్రమే ఉన్న బస్సు సర్వీసులను ఈ సంవత్సరంలో 41 రూట్ల వరకు ఇవ్వటం జరిగింది. ఇంకా ఇంకా అభివృద్ధి చేయడానికి ఎంతో అవకాశం ఉన్నది కాబట్టి మేము దానికోసము ప్రయత్నం అనేది చేస్తాము. అంతే.
వస్తుందా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో 200 కోట్ల మైలు రాయి దాటిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 97 డిపోలు, 341 బస్ స్టేషన్లలో ఈ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గతంలో రోడ్డు రవాణా సంస్థ పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది కాబట్టి ఇవాళ వారిని ఒక చీకటి జీవితాలకు నెట్టివేసింది ఆర్టీసీని. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఇవాళ పొన్నం ప్రభాకర్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర రవాణా శాఖ పూర్తి లాభాల స్థాయికి చేరుకుంది కాబట్టి దాదాపు 6,700 కోట్ల రూపాయల ఆదాయాన్ని సంపాదించుకున్న సందర్భంగా ఇలా యొక్క సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలా షాద్నగర్ డిపోలో కూడా డిపో మేనేజర్ ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా మంచి ప్రయాణం, మంచి అవసరాలు తీస్తూ ఉంది మహాలక్ష్మి గ్రూపులకు కూడా. కాబట్టి వాళ్ళు కూడా మహిళలంతా చాలా సంతోషంగా పాల్గొని ఈ సంబరాలు ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రవాణా సంస్థ బలంగా ఉండే. ఇప్పుడు మళ్ళొకసారి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ ఆర్టీసీ సంస్థ పూర్తి లాభాల్లో నడుస్తుంది కాబట్టి ప్రజలకు కూడా ప్రయాణికులకు ఒక నమ్మకం వచ్చింది. ఎప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే మేమంతా ప్రయాణికంలో సౌకర్యంగా అన్ని లాభాలు, సమస్త లాభాలు, ప్రయాణికుల సౌకర్యాలు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చేకూర్చిందని నమ్మకాన్ని కూడా వెలిపిస్తాం.